హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మటన్ లివర్ కర్రీ చేసిన చూడండి. పసుపు వేసిన, కొంచెం లైట్గా సాల్ట్ వేసిన. మనకు కౌసు వాసన అనేది వస్తుంది కదా, అది రాకుండా ఫస్ట్ ఇవన్నీ వేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకుందాము. అల్లం ఎల్లిగడ్డ కూడా వేస్తున్నా. మంచిగా మిక్సీ చేస్తున్నా చూడండి, మొత్తం కలిపేసుకుంటున్నా. కలిపేసి 10 నిమిషాలు పక్క పెట్టినాం అనుకోండి, వాసన అనేది రాకుండా మంచిగా నానుతుంది, మంచిగా వస్తుంది గ్రేవీ అనేది. చూడండి, ఈ కర్రీ అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వచ్చింది అనేది నేను చెప్తాను. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? లైట్గా అయితే కొంచెం సాజీర వేస్తున్నా, మిర్చి, ఆనియన్ వేసిన, కొత్తిమీర అయితే వేస్తున్నా చూడండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోలు అయితే చూడట్లేరు, ఫుల్ వీడియోలు కూడా చూడండి జరా ప్లీజ్, దయచేసి. వాచ్ అవర్ అనేది పెరుగుతుంది కదా, షార్ట్ వీడియోస్తో రాదండి, ఫుల్ వీడియోస్ చేస్తేనే వస్తుంది. అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకుంటున్నా. బాగా అయితే కలిపేసుకున్నాము. ఉల్లిగడ్డ అయితే వేగిపోయింది. ఇందాక కూర అయితే 10 నిమిషాలు నానబెట్టినా అని చెప్పినా కదా, ఆ కూర అయితే వేస్తా. 10 నిమిషాలు నానబెట్టినా కదా, ఇక కొంచెం కలర్ చేంజ్ అయితే చూడండి. ఇప్పుడైతే ఇది వేసుకుందాము. కర్రీ అయితే అట్లా కలర్ వచ్చినాక కారం అయితే వేసుకుందాము. గ్రేవీ కోసం అయితే నేను కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నా, లైట్గా ఉప్పు వేసుకుంటున్నా. కారం గిన మంచిగానే వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్లలో కారం ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్ మంచిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం మేమైతే కారం ఎక్కువనే వేస్తాము. నాన్ వెజ్లో అయితే చల్లటి నీళ్ళు పోయొద్దు, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోయాలి. అందుకనే ఇది గ్రేవీ అని చెప్పినా కదా, అందుకే లైట్గా వాటర్ అయితే పోస్తున్నా. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నా. కర్రీ అయితే రెడీ అయింది చూడండి. రెడీ చేసుకున్నాను నేను లవంగ ఇలాచి పౌడరు, అదైతే వేసుకుంటున్నాను.